నమస్తే అండి, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు వీడియో వచ్చేసి పాలకూర బిస్కెట్లు అండి. అది ఎలాగో చూద్దాము. పాలకూర రోజు తినాలి అంటున్నారు కదండి, ఎలాగోలాగా తినాలి, పిల్లలకైనా పెద్దోళ్ళకైనా. ఇలా స్నాక్స్ లాగైనా తినచ్చు. నేను ఒక కప్పు మైదా తీసుకున్నానండి. అదే కప్పుతోటి ఒక కప్పు పాలకూర, సన్నగా తరిగిన పాలకూర, ఒక స్పూను నువ్వులు, హాఫ్ స్పూను జీలకర్ర, హాఫ్ స్పూను వాము. వాముని అరచేతిలో వేసుకునేసి బాగా నలిపేసుకుని వేసుకోవాలి, మంచి స్మెల్ వస్తుంది. కొంచెము మిరియాల పొడి కొంచెం వేసేసుకునేసి, పచ్చిమిర్చి అల్లము మనం మిక్సీకి వేసేసుకునేసి వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకునేసి బాగా కలపాలండి. మనం ఫస్టే వాటర్ పోసుకోకూడదు, నీళ్ళు పోసుకోకుండా బాగా కలపాలి. ఆకుకూర బాగా మెత్తగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు అండి. కొంచెము గోధుమ పిండి కూడా వేసాను నేను. కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుని మనం చపాతీ ముద్ద ఎలాగా కలుపుకుంటామో అలాగా కలిపేసుకోవాలి. ఇలా చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, పిల్లలకైనా పెద్దోళ్ళకైనా అప్పుడప్పుడు తింటూ ఉండొచ్చు. ఇట్లా పాలు ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటుంది, చాలా మంచిదండి పాలకూర కూడా. అలాగా మొత్తము కలిపేసుకోవాలి చపాతీ పిండిలాగా. లాస్ట్లో కొంచెము ఆయిల్ వేసేసుకొని అలా కలిపి పెట్టేసుకోవాలి. మా పాప కూడా చేయి పెట్టేసింది, మా మనవరాలు. ఇప్పుడు అలాగా చపాతీ ముద్దల్లాగా చేసేసుకునేసి మనము ఇప్పుడు పీట మీద గోధుమ పిండి చల్లు వేసుకునేసి మనం చపాతీ లాగానే చేసేసుకోవాలి. మరి ఎక్కువ మందంగా చేసుకోకుండా మరి ఎక్కువ పలసగా ఉండకూడదండి. చాలా బాగుంటాయండి తినేదానికి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి.
కూడా బాగా ట్రై చేయండి.
స్కూల్ నుంచి రాగానే పిల్లలకి ఇలా స్నాక్స్ లాగా ఇచ్చామనుకోండి తినేస్తారు, చాలా బాగుంటాయి. మైదా పిండి అనుకుంటారేమో, అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఒకసారి తింటే ఏం కాదండి. మైదా పిండి ఎప్పుడూ కాకుండా గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు, బాగానే వస్తాయి గోధుమ పిండితో చేసినా కూడా. ఇప్పుడు అలాగా కట్ చేసుకోవాలి అక్కడ చూపిస్తున్నట్టుగా.
మనం ఎలాగైనా కట్ చేసుకోవచ్చు, డైమండ్ షేప్లోనైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే మధ్యలోకి అట్లా అట్లయినా కట్ చేసుకోవచ్చు.
బిళ్ళల్లాగైనా కట్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. ఇప్పుడు అలాగా మొత్తము కట్ చేసుకుంటున్నాను నేను. చూడండి, చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉన్నాయో కొంచెం కామెంట్ చేయండి. అలాగా కట్ చేసుకునేసి నేను ఇప్పుడు మొత్తం బార్కైనా ఇట్లాగా క్రాస్గా అనొచ్చండి. ఇప్పుడు రాని వాళ్ళు ఉంటారనుకోండి, వాళ్ళకి అది ఒక్కొక్కటిగానైనా డైమండ్ షేప్లో అలాగా వస్తాయి, అలా కట్ చేసుకోండి అని చూపిస్తున్నాను. ఒక్కొక్కటిగా అలాగా కట్ చేసుకునేసేయండి. ఇవి వేగిన తర్వాత వేపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత బాగా ఆరిన తర్వాతనే బాక్స్లోకి పెట్టేసుకోండి. ఇప్పుడు అన్నీ చేసుకునేసి అలా ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. చూడండి, అలాగా అన్నీ చేసుకునేసి ప్లేట్లో పెట్టేసుకునేసి ఇప్పుడు మనము స్టవ్ అంటించుకొని కళాయి పెట్టేసుకునేసి డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేసుకుని నూనె బాగా వేడి కాకూడదండి. బాగా వేడైందనుకోండి ఇప్పుడు మనం వేయగానే అవి మాడిపోతాయి. అందుకని కొంచెం వేడైన తర్వాత మనం ఒక్కొక్కటిగా వేసేసుకునేసి వేపుకోవాలి. గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేగాలి. మనం మిరియాల పొడి వేసాము, వాము వేసాము, జీలకర్ర వేసాము, ఆకుకూర వేసాము, అన్నీ మంచి పదార్థాలే వేసుకున్నాము. చాలా ఆరోగ్యకరంగా ఉంటాయండి. ఇలా ట్రై చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, రెడీ అయినాయండి ఆకుకూర బిస్కెట్లు.